మానంది ప్రకాష్ గారు ఈరోజు 70వ పుట్టినరోజు పండుగను ఇక్కడ స్నేహితుల మధ్య జేఎన్టీయూ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. మరి ఆయన సహృదయుడు, మంచి వ్యక్తిత్వము కలిగిన వాడు. విద్యా రంగంలో పనిచేసినప్పటికీ ఆసక్తితో సంగీతం వైపు మళ్ళీ మరి గిటారు, కీబోర్డు లాంటి వాయిద్యాలు నేర్చుకొని మరి ఒక ఇన్స్టిట్యూట్ స్థాపించడం నిజంగా అతని యొక్క పట్టుదలకి నిదర్శనం. అటువంటి వారు ఇక్కడ మా వాకింగ్ క్లబ్లో ఉండడము, వారు పుట్టినరోజు ఈరోజు చేసుకోవడం మాకు వేడుకగా ఉంది. ఆయన నడక మిత్రుడు, చాలా కాలం నుంచి మరి ఈ మధ్య రావడం లేదు, మేము రమ్మని కోరుతున్నాము. ఈరోజు పుట్టినరోజు పండుగ సందర్భంగా వచ్చినందుకు మరి చాలా సంతోషము. అయితే ఈయన కంటిన్యూ చేస్తే యువకుడుగా ఉండడానికి వీలవుతుంది. వాకింగ్ అనేది చాలా అత్యవసరమైనది. కనీసం మనుషుల్లో కలుసుకుంటూ, మనుషుల్లో కలవడని కాదు నా ఉద్దేశం, ఎవరో మనుషుల్లో కలుస్తుంటాడు, కానీ ఇక్కడ వాకింగ్ ఈ గ్రౌండ్లో కలిసే ఉత్సాహము పొద్దున్నే వేరుగా ఉంటుంది. దీన్ని పోగొట్టుకోకుండా భవిష్యత్తులో మరి వాకింగ్కి వచ్చి అందరిలో కలిసి ఉత్సాహంగా జీవిస్తారని, జీవించగలడని ఆయన పుట్టినరోజు పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. 70 సంవత్సరాలు నిండినాయి, 71వ సంవత్సరాన్ని ఇంకా ఘనంగా చేసుకోవాలని అభిలషిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
పుట్టినరోజు చేస్తున్నారు మీ ఫ్రెండ్స్, వాకింగ్ ఫ్రెండ్స్, ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. సంతోషము చాలా ముఖ్యము. సంతోషం చేసుకోవాలంటే ఇటువంటి అకేషన్స్లో అందరు స్నేహితుల మధ్య అందరూ కలిపి చేసుకుంటే చాలా సంతోషం ఎక్కువ ఉంటుంది. ఈ వయసులో మాకు సంపాదన కాదు ముఖ్యము, సంతోషం ముఖ్యం. అందువల్ల దానికి దోహదపడడానికి మేము ఇలా అందరూ కలుసుకొని ఇలా చేసుకోవడం చాలా, వాళ్ళందరూ వచ్చి నాకు బర్త్డే శుభాకాంక్షలు తెలిపినందుకు వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
హ్యాపీ బర్త్డే, హ్యాపీ శుభాకాంక్షలు.
సార్, ఈరోజు మా వాకింగ్ ఫ్రెండ్ ప్రదీప్ గారు 70వ సంవత్సరంలో అడుగుడి కంప్లీట్ చేసుకొని 71లో ఎంటర్ అయినాడు ప్రకాష్.
Pradeep Art Creations.
ఈ సందర్భంగా ఆయన పుట్టినరోజు మా వాకింగ్ ఫ్రెండ్స్ అందరూ కలుసుకొని ఘనంగా చేసుకోవటం, ఇక్కడ ఆహ్లాదంగా సంతోషంగా అందరూ ఒకరికొకరు స్పెండ్ చేయటము. ఇక్కడ మా ఒక ఆనవాయితీ ఉంది. ప్రతి ఒక్క బర్త్డేలు మా వాకింగ్ ఫ్రెండ్స్ దాదాపు మేము ఒక 25 నుండి 30 మంది దాకా ఉంటాం. ఇక్కడ ప్రతి సంవత్సరము ప్రతి ఒక్కరిది ఇలాగే బర్త్డే సందర్భంగా మేము ఫంక్షన్ మాదిరిగా చేసుకొని అందరూ ఎంజాయ్ చేస్తుంటాం. I wish my friend Prakash to have a long life and good health. Thank you.
Shri Prakash గారి జన్మదిన సందర్భంగా ఇవాళ మేము అందరం కలుసుకున్నాం. We are very happy. So ఆయనకు ఆ భగవంతుడు ఆయురారోగ్యాల్ని, సకల మానసిక శాంతిని, అన్ని విధాలా ఆయనకు జయం ప్రసాదిస్తాడని ఆశిస్తూ, వన్స్ అగైన్ ప్రముఖంగా ఆయురారోగ్యాలు అనేటువంటివి జీవిత చరమాంకం వరకు అవసరం కాబట్టి అవి ఆ భగవంతుడు ప్రసాదిస్తాడని వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. We are very happy to once again sir, happy birthday Prakash గారు. రండి సార్. ఇదిగోండి. ఆత్మీయ ఆలింగనంతో హ్యాపీ బర్త్డే సార్.
మా ప్రియమిత్రుడు ప్రకాష్ గారు, ఈయన మ్యూజిక్ ప్రకాష్ అంటాము. ఈయన చాలా మ్యూజికల్ హిట్ సాంగ్స్, డ్రామాలలో ప్రసిద్ధిగాంచిన వ్యక్తి. ఈయన మా యొక్క వాకింగ్ ఫ్రెండ్స్లో ఒక సభ్యుడు జేఎన్టీయూలో. ఈయనతో కలిసి ఈరోజు ఈయన యొక్క బర్త్డే మేము సెలబ్రేట్ చేసుకోవడం మాకు చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఈయనకు ఇలాంటి బర్త్డేలు మరెన్నో రావాలని, భగవంతుడు ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటూ ఈ సర్వేశ్వరుని ప్రార్థిస్తున్నాము. Happy birthday to our Prakash.
అందరికి చెప్పండి. చూడబ్బా, ఇది సుబ్బారెడ్డిది కాదయా?
ఎట్లన్నా అంత అన్యాయంగా ఓనర్ని డిస్క్వాలిఫై చేస్తారు?
ఏంది ఓనర్? మేము దాంట్లో పార్ట్నర్.
అవునా?
మరి ఏంది అనుకుంటున్నావు?
శాలువా కూడా పార్ట్నరేనా?
Okay sir.
బర్త్డేలో.
Okay okay sir.